నవీన్, కొంచెం పేపర్ ఇటీ.
ఇదిగో మామయ్య.
Uh-oh.
మామయ్య, ఎప్పటి నుండో ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నాకు ఒక డౌట్ ఉంది, అడగనా?
డౌట్ ఉంది డౌట్ ఉందని చెప్తున్నావు, ఏం డౌట్ ఒకసారి చెప్పు ఏందో.
మొన్న నా పెళ్ళిలో కాళ్ళు కడిగావు మామయ్య, అల్లుడు కాళ్ళు మామయ్య ఎందుకు కడుగుతాడో చెప్తావా మామయ్య? డౌట్.
పెళ్ళి అయినాక బురదలో దిగుతున్నట్టే కదా, కాబట్టి ఈ బురద ఎప్పుడు కడుక్కోవాలంటే ఎట్లా కడుక్కోవాలని మామ అల్లునికి చూపిస్తాడనమాట.
Oh my God.
అదే ఈ కాళ్ళు కడగటం.